ముర్దాబాద్ పాకిస్తాన్ ముర్దాబాద్. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్. ముర్దాబాద్ ముర్దాబాద్ పాకిస్తాన్ ముర్దాబాద్. భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి. భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి. జై జవాన్ జై కిసాన్. జై జవాన్ జై కిసాన్. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జమ్మూ కాశ్మీర్ లోపల మన భారతీయులు టూరిస్ట్ యాత్రకని బయలుదేరి కుటుంబ సమేతంగా వాళ్ళు పర్యాటక పాత్రంలో పర్యటన చేస్తున్న సందర్భం లోపల పిల్ల పాపలతో ఉన్నటువంటి సందర్భం లోపల భర్తను చంపి భార్య ముందే మీ ప్రధానికి పోయి చెప్పండి అని అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఏదైతే అల్టిమేటం జారీ చేసిర్రో దానికి మన భారత ప్రభుత్వం, మన వైమానిక దళం, అదేవిధంగా నేవీ, ఇంకా మనకు కావలసినటువంటి ఆర్మీ, ఇవన్నీ కూడా కలిసికట్టుగా వ్యూహాత్మకంగా ఏదైతే ఉగ్రవాద స్థావరాలపైన తొమ్మిది స్థావరాలపైన కేవలం ఇరవై ఐదు నిమిషాలలోనే ఈ యొక్క ఉగ్రవాద సంస్థలన్నీ కూడా మట్టు పెట్టడం జరిగింది. ఇది మన భారతదేశంలోనే పౌరులందరూ కూడా గౌరవంగా ఉన్నారు. ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ అనేది ఒక తిలకం. ఎందుకంటే భర్తను చంపిన దుండగులకు మన భారత ప్రభుత్వం వాళ్ళకు ఒక తిలకం దిద్దినట్టుగా ఈ యొక్క ఆపరేషన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్ను చాలా పకడ్బందీగా చేసినటువంటి మన యొక్క ఆర్మీ, అదేవిధంగా నేవీ, ఎయిర్ ఫోర్స్ దళాలను మేము పరిగి నియోజకవర్గం వికారాబాద్ జిల్లా వాళ్ళమందరూ కూడా వారి యొక్క సేవలను గుర్తించి మన దేశానికి ఎవరైతే హాని చేస్తున్నారో వాళ్ళను మట్టు పెట్టినందుకు తప్పకుండా మిమ్మల్ని మేమంతా కూడా గుర్తుంచుకుంటాం. మన దేశానికి సేవ చేసి మన పౌరులకు భద్రత కల్పించినందుకు తప్పకుండా మిమ్మల్ని మిమ్మల్ని మీ రుణాన్ని మేము ఎప్పటికి కూడా మర్చిపోము. మన దేశం గురించి మీరు ఈ పోరాటంలో మీరు భాగస్వామ్యమైనందుకు తప్పకుండా మన భారతదేశ చరిత్రలో మీ కీర్తి లిఖించబడతా అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మా కుటుంబంలో కూడా మా అన్నయ్య రవీందర్ రెడ్డి ఎయిర్ ఫోర్స్లో ఉండే, మా చిన్నాయన టి రామచంద్రారెడ్డి కర్నల్గా పాకిస్తాన్ వారు, చైనా వారు కూడా పోయడం జరిగింది. నేను కూడా నా నియోజకవర్గం పరిగి లోపల ఒక నేవీ రాడార్ స్టేషన్ మూడు వేల కోట్ల రూపాయలతో పరిగి నియోజకవర్గంలోనే ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి మేము కూడా భవిష్యత్తు లోపల పరిగి నియోజకవర్గం నుంచి నేవీ రాడార్ స్టేషన్ ద్వారా ఎప్పుడు యుద్ధం వచ్చినా సరే ఈ యొక్క నేవీ యొక్క స్థావరాలు మా దగ్గర ఉండడం మూలంగా మా ప్రాంతం నుంచి కూడా భాగస్వామ్యమయ్యే అవకాశం దక్కిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఈ అల్లరి మూకలు మరొక్కసారి మన దేశంలో ఉన్న పౌరుల మీద దాడి చేయకుండా మంచి ప్రతిఘటన చేసినందుకు మన దేశంలో ఉన్నటువంటి మిలిటరీ, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్, నేవీ సేనలు మరొకసారి మేమందరం కూడా వాళ్ళ యొక్క సేవలను గుర్తించి తప్పకుండా ఈ యొక్క మేలును ఎప్పటికీ మర్చిపోమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. భారత సైనికులు అంటే జిందాబాద్, జిందాబాద్. భారత సైనికులు, భారత సైనికులకు, భారత సైనికులకు, భారత సైనికులకు, భారత వీర సైనికులకు, భారత భారత రక్ష వీర సైనికులకు. ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్, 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 పాకిస్తాన్ ముర్దాబాద్, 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 ముర్దాబాద్! పాకిస్తాన్ ఉగ్రవాదులారా, పాకిస్తాన్ ఉగ్రవాదులారా, పాకిస్తాన్ ఉగ్రవాదులారా! భారత్ మాతాకి! వందే వందే వందే! బోలో భారత్ మాతాకి!
ముర్దాబాద్, ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! జై భారత్, జై జవాన్, జై.